అందరికీ నమస్కారం. పరిక్షీణః కశ్చిత్ స్పృహయతి యవానాం ప్రసృతయే సపశ్చాత్ సంపూర్ణః కలయతి ధరిత్రీం తృణసమాం అతశ్చానేకాంత గురులఘుతయార్థేషు ధనినాం అవస్థా వస్తూని ప్రథయతి చ సంకోచయతి చ.
అంటే ఇప్పుడు ఒక వ్యక్తికి తినడానికి తిండి కూడా లేక పేదరికంలో ఉన్నప్పుడు అతడు ఎవరైనా మనకు అన్నం పెడతారా, ఎవరైనా చారెడు బియ్యం ఇస్తాడా అని ఎదురు చూస్తూ, ఆశగా ఎదురు చూస్తూ ఉంటాడనమాట. అదే వ్యక్తి కోట్లకు పడగెత్తి బాగా సంపాదించి బాగా రోజులు కూడా కలిసి వచ్చి ధనవంతుడైతే కనుక అతడికి ఇవన్నీ కూడా అప్పుడు తృణప్రాయంగా కనిపిస్తూ ఉంటాయి. అంటే దీనికి ఉదాహరణ, ఇప్పుడు ఒక వ్యక్తి సామాన్యంగా ఉన్నాడు అనుకోండి, అతనికి ఒక బెంజ్ కారు కొనాలి అనేది ఒక కోరిక కింద ఉంటుంది. అదే ఒక ధనవంతుడు అయిపోయాడు అనుకోండి, అతనే నేను 12 బెంజ్ కార్లు కొన్నాను, 16 బెంజ్ కార్లు కొన్నాను అంటే ఇంకా అది కూడా తృణప్రాయం, అది కూడా ఇంకా చాలా చాలా సునాయాసంగా ఉంటుందన్నమాట. అంటే ఒక మనిషికి తనున్న పరిస్థితిని బట్టి, తనున్న స్థాయిని బట్టి ఆ వస్తువు యొక్క గొప్పతనం అయితే ఎక్కువగా లేదా తక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఇది ఈ శ్లోకం యొక్క భావం.